ప్రియులరా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ యొక్క ఉపవాస ప్రార్థన కూడి వచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ప్రైజ్లో ఇక్కడ మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వచనం నుండి మనము 22వ వచనం వరకు మనం ధ్యానించుకున్నట్లయితే కొన్ని విషయాలు మనకు అర్థమవుతుంది. చూడండి, మొదటి ఆదాము జీవించు ఆత్మ, రెండవ ఆదామైనటువంటి యేసుక్రీస్తు జీవింపచేయు ఆత్మ. మొదటి ఆదాము యేసుక్రీస్తు, మొదటి ఆదాము జీవించు ఆత్మ, రెండవ ఆదామైనటువంటి యేసుక్రీస్తు జీవింపచేయు ఆత్మ. అయితే ఇప్పుడు దీని బిడ్డలారా, ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి ఇక్కడ మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం నుంచి మనం చూస్తే, యేసుక్రీస్తు జనన మీద మెట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకుంటూ భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వల్ల కలిగింది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అను పేరు పెట్టిదువరెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టిదురు. Praise lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, యేసుక్రీస్తు జనన విధమెట్లనగా ఏమని రాయబడింది ఇక్కడ? ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత, తల్లి యేసు ప్రభు యొక్క తల్లి పేరేం పేరు? మరియా. యేసు ప్రభు తల్లి పేరేం పేరండి? మరియా, కన్య మరియా. మరి ఇప్పుడు ఇదేం బిడ్డలారా, ఈవిడ మరి ఆమెనంట యోసేపు తన భర్త అయినటువంటి యోసేపు ఆమెను రహస్యముగా విడనాడాడంట. ఆమెను రహస్యముగా విడనాడాడంట. ఎందుకని అనంటే ప్రియమైన బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట ఉంటుంది, నీతిమంతులంట సంగతి దాస్తారంట, నీతిమంతులు సంగతి దాచెదరు. Praise Lord, hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ నీతిమంతుడైనటువంటి యోసేపు ఏం చేశాడంటే, ప్రదానం చేయబడిన తర్వాత, ప్రదానం అంటే నిశ్చితార్థ కార్యక్రమం. చాలాసార్లు మనం చెప్పుకున్నాము నిశ్చితార్థ కార్యక్రమం. వారు యోసేపు మరియకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆ రోజుల్లో ప్రియ దేవుని బిడ్డలారా, మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఒక స్త్రీ అలాగా గర్భవతి అయిందంటే వివాహం కాకుండానే ప్రదానం చేయబడిన తర్వాత, నిశ్చితార్థ కార్యక్రమం జరిగిన తర్వాత మరి అలాగా గర్భవతి అయిందంటే, అలాగా ఒక స్త్రీ అలా జరిగిందంటే రాళ్లతో కొట్టి చంపివేయాలి, రాళ్లతో కొట్టి చంపివేయాలి. కానీ యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతుల గూర్చి ఆలోచించుకొనుచుండగా, మొత్తానికి కాబోలు ఆయన యోసేపు మరి ఏంటో అని చెప్పి తొందరపడి అవమానపరచనొల్లక, తొందరపడి మాట్లాడకుండా ప్రదానం చేయబడిన తర్వాత ఆలోచిస్తున్నాడంట. ఆలోచించుకొనుచుండగా అతడు ఈ సంగతులను గూర్చి, ఏ సంగతులను గూర్చి? ఆమె ప్రదానం చేయబడిన తర్వాత ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు ఆయన ఎలా జరిగింది ఇది ఆలోచించుకొనుచుండగా, అతడు ఈ సంగతుల గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నముందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవని యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు భయపడకము, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు భయపడకము. యేసు ప్రభు పుట్టినప్పుడు తండ్రి ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ యోసేపు భయపడుతున్నాడు. రహస్యముగా ఆమెను విడనాడాడు.
ఇది ఎలా జరిగిందో ఆలోచిస్తున్నప్పుడు దేవుడు తన దూత ద్వారా, గాబ్రియేలు దేవదూత ద్వారా ప్రియదేవుని బిడ్డలారా స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్యను మరియను చేర్చుకుంటూ భయపడకము, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టిదివనెను. Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు నీతిమంతుడు కాబట్టి, యోసేపు నీతిమంతుడు కాబట్టి ఆమెను రహస్యముగా విడనాడ ఉద్దేశించాడు. కాబట్టి దేవదూత ద్వారా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడినప్పుడు ఆయనకున్నటువంటి సందేహం నుంచి బయటకు వచ్చి మరి ఏం పేరు పెట్టాలో కూడా దేవుడు అక్కడ తెలియజేయటం జరిగింది. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. కొన్ని వందల సంవత్సరాలు యేసు ప్రభు పుట్టక ముందే ప్రియజన బిడ్డలారా, ప్రవక్త ద్వారా పలికినటువంటి మాట అది జరిగిందని చెప్పి దేవుడు తన దూత ద్వారా మాట్లాడుతున్నాడు. ఇమ్మానుయేలుని పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ఇమ్మానుయేలు మాటనకు అర్థం ఏంటంటే భాషాంతరమున దేవుడు మనకు తోడై ఉన్నాడు అని అర్థం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఎలా జన్మించాడంటే, యేసుక్రీస్తు రెండో ఆదామైనటువంటి యేసుక్రీస్తు ఎలా జన్మించాడంటే ఆత్మతో ఆయన ఏం చేశాడు? పరిశుద్ధాత్మ వలన ఆయన జన్మించాడు. పరిశుద్ధాత్మ వలన యేసుక్రీస్తు జన్మించాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మొదట ఆదామైనటువంటి ఆదాము ప్రియ దేవుని బిడ్డలారా, ఆదాము కానీ అవ్వ కానీ దేవుని యొక్క సృష్టి, దేవుని యొక్క సృష్టి ఎట్లా జన్మించారు వాళ్ళు? వాళ్ళు ఎలాగ వచ్చారు సృష్టి అంటే అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు తన స్వహస్తములతో, దేవుడు తన స్వహస్తములతో తన స్వరూపమందు తన పోలిక చొప్పున, తన స్వరూపమందు తన పోలిక చొప్పున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏం చేశాడంటే ఆదామును అవ్వను చేయటం జరిగింది. Praise the Lord, hallelujah. ఎలా చేశాడంటే ఆదాముని మొట్టమొదట దేవుడు మొట్టమొదట పురుషుని చేశాడు. ఎవరిని చేశాడండి? సృష్టిలో మొట్టమొదట ఎవరిని చేశాడు దేవుడు? సృష్టిని చేశాడు. ఆదాముని చేశాడు, పురుషుని చేశాడు. ఏం చేశాడంటే మట్టితో ఆయన స్వరూపముతో, ఆయన స్వరూపములో ఆయన పోలిక చొప్పున ఒక మనిషిని చేసి ఆ మనిషికి మన నాసిక రంధ్రములో జీవవాయువును ఊదగా జీవాత్మ ఆయన. అయితే ఇప్పుడు ఇది ఏమిట్లారా, వీళ్ళు దేవుని చేత సృష్టించబడ్డారు కాబట్టి, ఆ తర్వాత ఆదాము గాఢ నిద్రలో ఉన్నప్పుడు ప్రక్కటెముకను తీసి స్త్రీని చేశాడు కాబట్టి వీరు యేసు ప్రభు జన్మించినట్లుగా స్త్రీ గర్భంలో నుంచి వచ్చినట్లుగా ఆదాము అవ్వలు రాలేదు. మరి ఎలా వచ్చారు? దేవుడు ఆదాముని మట్టితో మన్నుని తిరిగి మన్ను అయిపోవునుగా కంటాం కదా. కాబట్టి దేవుడు ఆదాముని మట్టితో మన్నుతో చేశాడు. వానికి జీవవాయువుని వదగా జీవాత్మ ఆయన. అయితే తన భార్య అయినటువంటి అవ్వను మాత్రం ప్రియజన్మిలారా తన గాఢ నిద్రలో ఉన్నప్పుడు ప్రక్కటెముకను తీసి స్త్రీగా మార్చడం జరిగింది. Praise lord, hallelujah, hallelujah. ప్రియజన్మిలారా, ఈయన ఏమంటారండి? మొదటి ఆదాము జీవించు ఆత్మ. మొదటి ఆదాము జీవించు ఆత్మ. రెండవ ఆదామైనటువంటి యేసుక్రీస్తు జీవింపచేయు ఆత్మ, జీవింపచేయు ఆత్మ. ఆదాము అవ్వలకి ప్రియజన్మిలారా ఏమీ లేదు అని అంటే, ఏమీ లేదు అని అంటే, నేను బైబిల్లో లేని మీకు చెప్తున్నా, ఏమీ లేవు అంటే వాళ్ళిద్దరికీ నాభి సూత్రము లేదు. మీకు నాభి సూత్రం అంటే తెలుసో తెలీదు? నాభి సూత్రము లేదు. ఎందుకు లేదు అని అంటే నేను చెప్పేటప్పుడే మీకు అర్థమైపోద్ది. ఎందుకు లేదు అని అంటే ప్రియమైన బిడ్డలారా, ఎందుకు లేదు అంటే తల్లి గర్భంలో మనం పుట్టేటప్పుడు ఏమంటారు, పేగును మనము వస్తాం తల్లి గర్భంలో నుంచి, పేగుతో సంబంధం కలిగి అది కట్ చేస్తేనే కదా వచ్చేది. కానీ దేవుని చేత సృష్టించబడ్డారు కాబట్టి, తల్లి గర్భంలో నుంచి వాళ్ళు రాలేదు కాబట్టి, దేవుని సృష్టి కాబట్టి వాళ్ళకి నాభి సూత్రం లేదు. మరి యేసుక్రీస్తు రెండవ ఆదామైనటువంటి యేసుక్రీస్తుకు మాత్రం ప్రియమైన బిడ్డలారా, ఆయన తల్లి గర్భంలో నుంచి వచ్చాడు కాబట్టి ఆయన మరి డైరెక్ట్గా దేవుడిగా వస్తే ఎవరు నమ్మరు కాబట్టి, దేవుని యొక్క ప్రవచనాలు నెరవేర్చబడాలి కాబట్టి, ఒక కన్యమరియ గర్భంలో యేసుక్రీస్తు జన్మించాలి కాబట్టి ఆయన ప్రియమైన బిడ్డలారా మరి తల్లి గర్భంలో నుంచి వచ్చాడు కాబట్టి యేసుక్రీస్తుకు మాత్రము నాభి సూత్రము ఉంది. Praise lord, hallelujah, hallelujah. అయితే ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు జన్మ అది ఎలాంటిదంటే, ఆయన ఈ లోకానికి రక్తమాంసములతో కూడా ఆయన వచ్చాడు కాబట్టి, రక్తమాంసములతో కూడా ఆయన వచ్చాడు కాబట్టి రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకుని నేరవు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు కూడా ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన మనుష్య కుమారుడుగా రావటం జరిగింది. ఎవరుగా వచ్చాడు ఆయన? యేసుక్రీస్తు మనుష్య కుమారుడుగా రావటం జరిగింది. అయితే ప్రియమైన బిడ్డలారా, గత రాత్రి మనం చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం మనము? యేసుక్రీస్తు పుట్టిన తర్వాత లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనం అనుకుంటున్నాను. 20 చదవండి, ఆ మాట చదవండి. యేసుక్రీస్తు 8వ దినాన 21 వచనం చదువుకుందాం. 2:21. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినం వచ్చినప్పుడు గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. Praise lord, hallelujah. అంటే ఇప్పుడు ఇది ఏం బిడ్డలారా, గత రాత్రి మనం చెప్పుకోవడం జరిగింది. సున్నతి అని అంటే బాహ్య సంబంధమైన సున్నతి ఉంది, మరి అంతరంగ సంబంధమైనటువంటి సున్నతి, హృదయ సంబంధమైనటువంటి సున్నతి ఉంది. బాహ్య సున్నతి, అంతరంగ సంబంధమైనటువంటి సున్నతి. అంటే ఇప్పుడు ఇదేం బిడ్డలారా, మోషే ధర్మశాస్త్రం ప్రకారము అంటే మోషే ధర్మశాస్త్రం ఆ రోజుల్లో పాత నిబంధన కాలంలో మనం చూస్తే కొంతమంది అబ్రహాము భార్య వరుసకి ఏం కావాలో ఒక సందర్భంలో చెల్లెలు కావాలి. మామూలుగా అప్పుడు మోషే ధర్మశాస్త్రం రాలేదు కాబట్టి జనాభా పుట్టాలంటే వరసలు ఉండేవి కాదు కాబట్టి మోషే ధర్మశాస్త్రం ఉన్నప్పటి నుంచి ఒక క్రమాన్ని పెట్టడం జరిగింది. ఒక క్రమాన్ని పెట్టడం జరిగింది. మోషే ధర్మశాస్త్రం ప్రకారము ఇక్కడ దేని బిడ్డలారా, యేసు ప్రభుకి ఏం చేశారంటే 8వ దినాన సున్నతి కానీ నామకరణం ఆయనకి పేరు యెరూషలేము దేవాలయంలో సుమెయోను చేత, యాజకుని చేత ప్రియదేని బిడ్డలారా మరి పేరు పెట్టడం కానీ జరిగింది. Praise Lord, hallelujah, hallelujah, hallelujah. మరి ఇంకా మీకు అచ్చ తెలుగులో చెప్పాలంటే మరి దాని సున్నతి కార్యక్రమం అంటే మరి దాన్ని ఏమంటారు ఇంకో భాషలో బైబిల్లో ఉన్న పదాలు, ఆ గోప్యాంగ చర్మాన్ని కట్ చేయుట. అర్థమవుతుందా? గోప్యాంగ చర్మమును కట్ చేయుట అంటే యూదుల శుద్ధీకరణ ఆచారం ప్రకారం, యూదుల శుద్ధీకరణ ఆచారం ప్రకారము ఆ విధానం. అయితే ఇప్పుడు ఇదేం బిడ్డ, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 30వ వచనం ఒకరు చదివి వినిపించండి. 3వ అధ్యాయం 30వ వచనం.
దేవుడు ఒక్కడే గనుక ఆయన సున్నతి వారిని విశ్వాస మూలముగాను
దేవుడు ఒక్కడే గనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాస మూలముగాను సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను
ఆయన సున్నతి గలవారిని విశ్వాస మూలముగాను సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులనుగా తీర్చును.
ప్రైజ్ లార్డ్ నీతిమంతులుగా తీర్చెను. Praise lord, hallelujah. అంటే మోషే ధర్మశాస్త్రం ప్రకారము సున్నతి అనేది విశ్వాస మూలముగా, సున్నతి అనేది విశ్వాస మూలముగా వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడతారు. అయితే విశ్వాసము ద్వారా సున్నతి లేకపోయినా కానీ విశ్వాసం ద్వారా వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడతారు. Praise lord, hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము ఈ క్రొత్త నిబంధన, ఈ యొక్క కృపాకాలములో క్రొత్త నిబంధనలకు వస్తే మరి యూదుల శుద్ధీకరణ ఆచారం ప్రకారము సున్నతి చేయించుకోవాల్సినటువంటి పని లేదు. సున్నతి చేయించుకోవాల్సినటువంటి పని లేదు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ యొక్క సున్నతి అనేది, ఈ సున్నతి అనేది పాత నిబంధనలో మన యొక్క మహమ్మదీయ సహోదరులు ఆచరిస్తారు. వాళ్ళు పాత నిబంధన ఏం చేస్తారు? ఆచరిస్తారు. క్రొత్త నిబంధన క్రైస్తవులు ఆచరిస్తారు. అంటే పాత నిబంధన ప్రియ దేవుని బిడ్డలారా ఛాయ. అంటే నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేస్తానికి రాలేదంటాడు యేసు ప్రభు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేదానికి వచ్చానండి యేసుక్రీస్తు ప్రభు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేదానికి వచ్చానన్నాడు. అది విశ్వాస మూలముగా, ధర్మశాస్త్రం అయితే విశ్వాస మూలంగా నీతిమంతులు అవుతున్నారు. ధర్మశాస్త్ర మూలముగా విశ్వాస మూలంగా వారు నీతిమంతులు అవుతున్నారు. విశ్వాసము ద్వారా ప్రియదేని బిడ్డల కొత్త నిబంధనలో వాళ్ళు సున్నతి లేకపోయినా కానీ నీతిమంతులు అవుతున్నారు. Praise lord, hallelujah, hallelujah. కాబట్టి ప్రియదేని బిడ్డలారా, నీవు సున్నతి చేయించుకున్న ప్రాబ్లం లేదు, సున్నతి లేకపోయినా కానీ ప్రాబ్లం లేదు. అయితే ఏం కావాలని యేసుప్రభు కోరుకుంటున్నాడంటే మనకు అంతరంగ సున్నతి కావాలి. హృదయపు అంతరంగ సున్నతి ఒక ఆత్మీయుడికి కావాలి. కాబట్టి అది యేసుక్రీస్తు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియదేని బిడ్డలారా, అది అవసరమైనది. Praise lord, hallelujah, hallelujah. కాబట్టి ప్రియదేని బిడ్డలారా, మొదటి ఆదామైనటువంటి ఆ వ్యక్తి జీవించు ఆత్మ అయితే, రెండవ ఆదామైనటువంటి యేసుక్రీస్తు
జీవింపచేయువాడు.
జీవింపచేయు ఆత్మ ఆయన.
ప్రియ దేవుని బిడ్డలారా, పాత నిబంధన గ్రంథంలో దేవుడు మనతో ప్రవక్తల ద్వారా అరుదుగా మాట్లాడేవారు. ప్రవక్తల ద్వారా దేవుడు మనతో అరుదుగా మాట్లాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి, ఆత్మస్వరూపిగా సంచరిస్తున్నాడు కాబట్టి, ఆయన ఆదరణకర్తగా ఈ లోకానికి పంపించాడు కాబట్టి దేవుడు మనతో నిత్యం ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. Praise lord, hallelujah. మరి బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ప్రియమైన బిడ్డలారా, ఎవరైనా కానీ ఆ దేవుణ్ణి చూసేరా అనంటే, మాట్లాడారంటే, చూసారు కానీ మాట్లాడారు కానీ, ముఖాముఖిగా చూశారు కానీ, యాకోబు కూడా చూశాడు కానీ ప్రాణాన్ని దక్కించుకున్నాడు అని రాయబడి ఉంటుంది. రాత్రంతా పోరాడి మగసిరి గలవాడై రాత్రంతా పోరాడి ప్రియమైన బిడ్డలారా ప్రాణాన్ని ఏం చేశాడంటే యాకోబు తన ప్రాణాన్ని దక్కించుకున్నాడంట. Praise lord, hallelujah, hallelujah. మరి ప్రియమైన బిడ్డలారా, దేవుణ్ణి ఎవరు ముఖాముఖిగా చూసి దేవునితో మాట్లాడిన వారు ఎవరు? ఏమండి, ఎవరు చూశారు? మోషే కూడా 40 దినాలు ఉపవాసం ఉండి దిగి వచ్చిన తర్వాత మరి ఆయన చూడలేకపోయాడంట. మోషే చూడలేకపోయాడంట. కాబట్టి ఇప్పుడు ఇదేం బిడ్డలారా, ఎవరు మాట్లాడారంటే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఎవరు మాట్లాడారంటే ఆదాము అవ్వలు దేవునితో మాట్లాడారు. ఎవరు చూశారు ఆయనతో? దేవుణ్ణి ఎవరు చూడగలిగారు? ఆదాము అవ్వలు చూడగలిగారు. ఎప్పుడు చూడగలిగారు అని అంటే మన ప్రియమైన బిడ్డలారా, ఎప్పుడు చూడగలిగారంటే వాళ్ళు మహిమతో ఉన్నప్పుడు చూడగలిగారు. ఎంతో ఉన్నప్పుడు? దేవుని మహిమతో ఉన్నప్పుడు. ప్రతిరోజు సాయంత్రం పూట దేవుడు వచ్చి మరి తోటలో, ఏదైనా తోటలో ఉన్నప్పుడు దేవుడు వాళ్ళతో మాట్లాడేవాడు. ఎప్పుడు ఆయన చూడలేకపోయారంటే ప్రియమైన బిడ్డలారా, ఎప్పుడైతే తినొద్దన్నటువంటి పండును తిన్నారో, దిగంబర్లు మేము దిగంబర్లమని తెలుసుకున్నారో, సిగ్గుపడ్డారో, ఎప్పుడు మంచి చెడులు వాళ్ళు తెలుసుకోగలిగారో అప్పుడు చెట్ల సారం దాంకొని దేవుణ్ణి చూడలేకపోయారు. కాబట్టి ఇప్పుడు ఇదేం బిడ్డలారా, ఆదామవ్వలు మహిమతో ఉన్నప్పుడు, దేవుని మహిమతో ఉన్నప్పుడు, అయినా వాళ్ళకి బట్టలు లేవు అప్పుడు. అయితే దేంతో నింపబడినారు వాళ్ళు? మహిమ, దేవుని మహిమతో నింపబడినారు. కాబట్టి ఇప్పుడు ఇదేం బిడ్డలారా, వాళ్ళు దేవుని చూడగలిగారు, దేవునితో మాట్లాడగలిగారు. మరి ఎప్పుడు చూడలేకపోయారంటే, ఎప్పుడు మాట్లాడలేకపోయారంటే దేవుడు ఎప్పుడైతే తినద్దన్న పండు తిన్నారో ప్రియమైన బిడ్డలారా, ఆజ్ఞను అతిక్రమించారో అప్పుడు వాళ్ళు చెట్ల సాటును దాంకోవటము, మేము దిగంబరులుగా ఉన్నామని చెప్పటము, నువ్వు దిగంబరమని నీకు తెలిపినవాడు ఎవడని దేవుడు మాట్లాడటం ప్రియమైన బిడ్డలారా, వాళ్ళని దేవుడు మళ్ళా ప్రేమించి చర్మపు చొక్కాయలు ఇవ్వటం కానీ జరిగింది. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, కాబట్టి మొదటి ఆదాము జీవించు ఆత్మ అయితే రెండవ ఆదాము జీవింపచేయు ఆత్మ. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో మనం ఉంటే, ఆయన ప్రసన్నత అనుభవిస్తూ ఉంటే ప్రియమైన బిడ్డలారా, దేవా నాతో మాట్లాడని నువ్వు దేవుని సన్నిధిలో కనిపెడితే దేవుడు నీతో మాట్లాడతాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు. మన దేవుడు ఎవరమ్మా? మాట్లాడే దేవుడు అని పేరు ఆయనకి. కాబట్టి ప్రియమైన బిడ్డ, నీవు నిత్యము ఆయనతో సహవాసం చేసినప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. Praise lord, హల్లెలూయా. ఆయన ఆత్మ గైడెన్స్ ఇచ్చి మీకు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. ఏమి చేయాలో, ఏమి చేయకూడదో, ఎక్కడికి వెళ్ళాలో ఎన్ని కూడా ప్రియమైన బిడ్డలారా, ఆయనతో నీకు సన్నిహిత సంబంధం మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనతో సూటిగా, బహుస్పష్టంగా, ప్రత్యక్షంగా, ఆయన ప్రియమైన బిడ్డల పరోక్షంగా కూడా దేవుడు మనతో ఆయన మాట్లాడి ఆయన నామాన్ని మహింపరచుకుంటాడు. Praise lord, హల్లెలూయా. కాబట్టి యోసేపు ప్రియమైన బిడ్డలారా, కాబట్టి యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెనంట రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించాడంట. రహస్యముగా ఉద్దేశించాడంట. ఎందుకనంటే ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది. మరి ఇది ఎలా జరిగింది ఏంటని చెప్పి ఆలోచనలు పడ్డాడు, భయపడుతున్నాడు, సందేహిస్తున్నాడు. దేవుడు తన దూతను పంపించి, యోసేపు నీ భార్యను మరియను చేర్చుకుంటూ భయపడకము, ఆమె గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వల్ల కలిగిందని చెప్పి ఆయనకున్నటువంటి సందేహాన్ని దేవుడు తన దూతను పంపించి, ప్రియమైన బిడ్డలారా, దేవుడు మాట్లాడినప్పుడు ఆయనలో ఉన్నటువంటి భయం అనేది తొలగిపోయింది. Praise lord, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు పుట్టినప్పుడు దేవదూత వెళ్ళి మరి గొర్రెల కాపలకి సమాచారం అందించినప్పుడు కూడా వాళ్ళు కూడా భయపడ్డారా లేదా? వాళ్ళు కూడా భయపడ్డారు. ఆ తర్వాత ఆ దూత ప్రియమైన పరలోక దూతల్ని తీసుకొచ్చి కలిసి ఒక పాట పాడటం జరిగింది. ఏం పాట అంటే, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టలైన ప్రజలకు భూమి మీద సమాధానమును కలుగునుగాక.
యేసు ప్రభు పుట్టడం ద్వారా ఏం కలిగింది? లోకానికి సమాధానం కలిగిందండి. సమాధానం కలిగింది. లోకరక్షకుడు పుట్టాడు. ఎందుకు పుట్టాడంటే తీర్పు తీర్చేదానికి ఆయన పుట్టలేదు కానీ, పంపలేదు కానీ తండ్రి ఆయన మనల్ని రక్షించేదానికి, ప్రియమైన బిడ్డలారా, నశించిపోతున్న మనల్ని వెతికి రక్షించేదానికి, మనకు సమాధానం కలుగు చేసేదానికి యేసు ప్రభుని తండ్రి ఈ లోకాన్ని పంపించడం జరిగిందండి. Praise lord, హల్లెలూయా. దేవుడి ఈ మాటలు మన వెనుకలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సత్యస్వరూపి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభు, గొప్ప దేవుడు తండ్రి, చాలని దేవుడు తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నాయన. అవునయ్యా యేసు ప్రభు తండ్రి, ఆదాము మొదటి ఆదాము జీవించు ఆత్మ అయితే, రెండవ ఆదామైనటువంటి యేసుక్రీస్తు జీవింపచేయు ఆత్మని ప్రభా మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చేస్తున్నాను తండ్రి. దేవా, మోషే ధర్మశాస్త్రం ప్రకారం ప్రభు యేసు ప్రభు విశ్వాస మూలంగా నీతిమంతులు అవుతున్నారని యేసు ప్రభు తండ్రి నాయన విశ్వాసం ద్వారా ప్రభునాని తండ్రి యేసుక్రీస్తుని విశ్వసించడం ద్వారా ప్రభునాని తండ్రి నాయన నమ్మటం ద్వారా ప్రభునాని తండ్రి నీతిమంతులు అవుతున్నారని ప్రభు యేసు మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చేస్తున్నాను తండ్రి నాయన. దేవా, మానవులుగా మమ్మల్ని ప్రేమించి ఆదామును ప్రభునైనా మట్టితో మీరు చేసి వారి నాసికరంధ్రంలో జీవవాయుని ఊదినప్పుడు తండ్రి నాయన జీవాత్మాయనని ప్రభు యేసు ప్రభు మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా యేసు ప్రభు, ఆదాము యొక్క ప్రక్కటెముకను తీసిన నేసే తండ్రి, ఆదాము యొక్క ప్రక్కటెముకను తీసినైనా స్త్రీగా మీరు మార్చినైనా మీరు నిర్మించారు ప్రభు యేసు ప్రభు, సృజించారు నాయన యేసు ప్రభు. నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. యేసు క్రీస్తుని ప్రభునైనా పరిశుద్ధాత్మ వలన ప్రభునైనా డైరెక్ట్గా దైవ కుమారుడుగా రాకుండా మనుష్య కుమారుడుగా నాయన ఈ లోకానికి పంపించిన యేసు ప్రభు తండ్రి మా కొరకు ప్రాణం పెట్టి మూడవ దినం తిరిగి లేస్తానని చెప్పి తిరిగి లేచి ప్రభు యేసు ప్రభు నాయన గొప్ప రక్షణ మాకు అనుగ్రహించినందుకు, గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రం ఆరోపిస్తూ ప్రభు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. అందరికీ వందనాలండి. Praise lord.